NETRA the Vision episode number 5. నీడతో యుద్ధం, ప్రళయానికి ప్రతిబింబం. The battle with shadow, reflection of apocalypse. Location: నేపాల్ సరిహద్దు, పాడుబడిన ఎయిర్ స్ట్రిప్. సమయం తెల్లవారుజామున 4 గంటలు. హిమాలయాల మంచుగాలులు కత్తుల్లా శరీరాన్ని కోస్తున్నా రిషికి ఆ చలి తెలియడం లేదు. అతని నరాల్లో ప్రవహిస్తున్నది రక్తం కాదు, ద్రవరూపంలో ఉన్న అగ్ని అనిపిస్తోంది. అతని ముందు ఒక పాత రష్యన్ కార్గో విమానం నిలబడి ఉంది. దాని ఇంజన్ల నుండి నల్లటి పొగ వస్తోంది. ఇది ఎగురుతుందంటావా? అర్జున్ ఆ విమానం రెక్కలవైపు అనుమానంగా చూస్తూ అడిగాడు. అతని గొంతులో భయం ఉన్నా రిషి పక్కన ఉన్నానన్న ధైర్యం ఎక్కువగా ఉంది. ఎగరకపోయినా ఎగిరిస్తాం, రిషి సమాధానమిచ్చాడు. అతని కళ్లలో ఇప్పుడు ఆ నిరంతర నీలిరంగు మెరుపు లేదు. కాని అతని కనుపాపల అంచుల్లో ఒక ఎర్రటి వలయం, రెడ్ రింగ్ స్థిరంగా ఉంది. అది అతనిలో అణచివేయబడిన కోపానికి సూచిక. ధర్మ, ఆ సన్యాసి యోధుడు, విమానం కాక్పిట్ వైపు నడిచాడు. నేను నడుపుతాను. నా గత జీవితంలో నేను కేవలం ధ్యానమే చెయ్యలేదు, కొన్ని యుద్ధ విమానాలు కూడా నడిపాను అని చెప్పి పైలట్ సీట్లో కూర్చున్నాడు. నిధి తన చేతిలోని టాబ్లెట్లో శాటిలైట్ ఫీడ్స్ చెక్ చేస్తోంది. ఆమె ముఖం పాలిపోయింది. రిషి, మనం ఎంత వేగంగా వెళ్తే అంత మంచిది. హైదరాబాద్ పరిస్థితి చేయి దాటిపోతోంది. BlackLotus వాళ్లు ప్రాజెక్ట్ అసురాని యాక్టివేట్ చేశారు. ప్రభుత్వం కూడా నిస్సహాయ స్థితిలో ఉంది. మిలిటరీని మోహరించారు. కాని శత్రు ఎవరో వాళ్లకు తెలియదు. రిషి విమానం లోపలికెక్కుతూ, శత్రువు వాళ్ల మధ్యలోనే ఉన్నాడు, నా రూపంలో అని గంభీరంగా అన్నాడు. విమానం రన్వే మీద పరుగులు తీసింది. ఇంజన్లు గట్టిగా శబ్దం చేశాయి. రిషి కళ్ళు మూసుకుని తన మానసిక శక్తితో, టెలికినిసిస్తో విమానం రెక్కల కింద గాలి సాంద్రతను పెంచాడు. ఆ పాత విమానం గురుత్వాకర్షణను జయించి ఆకాశంలోకి ఎగిరింది. ఆకాశంలో ప్రయాణం. విమానం మేఘాలను చీల్చుకుంటూ వెళ్తోంది. లోపల నిశ్శబ్దం రాజ్యం విల్లడిపోంది. రిషి ఒక మూల కూర్చుని తన అరచేతిలో ఒక చిన్న మంచు ముక్కను సృష్టిస్తూ దాన్ని క్షణాల్లో ఆవిరిగా మారుస్తున్నాడు. సృష్టి, స్థితి, లయం అన్నీ తన చేతుల్లోనే ఉన్నాయన్న భావన అతన్ని భయపెడుతోంది. ధర్మ ఆటోపైలట్ మోడ్ ఆన్ చేసి వెనక్కు వచ్చాడు. రిషి, మనం హైదరాబాద్ చేరడానికి ఇంకో 2 గంటలు పడుతుంది. ఈలోపు నువ్వు సిద్ధం కావాలి. నేను సిద్ధంగానే ఉన్నాను గురూజీ. వాళ్లను బూడిద చేయడానికి నా కుడికన్ను చాలు, రిషి ఆవేశంగా అన్నాడు. అదే నీ బలహీనత, ధర్మ గద్దించాడు. నువ్వు కోపంతో యుద్ధం చేస్తే నీ శక్తి నిన్నే తినేస్తుంది. నీకు గుర్తుందా హిమాలయాల గుహలో ఏం జరిగిందో? నీకు సగం మాత్రమే గుర్తుంది. ఇంకోసారి నీ పరిమితిని దాటితే నువ్వు నీ పేరును కూడా మరిచిపోతావు. అర్జున్ కలుగుజేసుకున్నాడు. గురూజీ, భయపెట్టకండి. రిషీకి ఏం కాదు. వాడు నా బెస్ట్ ఫ్రెండ్. వాడిని నేను చూసుకుంటాను.
రిషి అర్జున్ వైపు చూశాడు. ఆ క్షణం అతని గుండెలో ఒక ముల్లు గుచ్చుకున్నట్టయింది. ఒకవేళ నేను నిజంగానే మరిచిపోతే? అర్జున్ నవ్వు, మా అమ్మ జ్ఞాపకాలు, నిధి చూపించే శ్రద్ధ అన్నీ ఒక చీకటి గదిలో కలిసిపోతాయా? ధర్మ, రిషి నెమ్మదిగా అడిగాడు. ఆ ఛాయా గురించి చెప్పండి. అది కేవలం క్లోన్ మాత్రమేనా? కాదు రిషి, అది క్లోన్ కంటే ఎక్కుమ. అది నీలోని చీకటి కోణం. ప్రతి మనిషిలోనూ భయం, అసూయ, కోపం ఉంటాయి. BlackLotus వాళ్లు నీ డిఎన్ఏని ఉపయోగించి ఆ ప్రతికూల భావోద్వేగాలకు ఒక శరీరాన్నిచ్చారు. దానికి ఆత్మ లేదు. దానికి కేవలం ఆకలి మాత్రమే ఉంది. విధ్వంసం చెయ్యాలనే ఆకలి. నిధి స్క్రీన్ వైపు చూపిస్తూ, చూడండి, ఇది హైదరాబాద్ లైవ్ ఫీడ్. స్క్రీన్ మీద దృశ్యం భయంకరంగా ఉంది. ట్యాంక్ బండ్ మీద ఉన్న బుద్ధ విగ్రహం చుట్టూ దట్టమైన నల్లటి పొగ అలుముకుంది. రోడ్లమీద జనం పిచ్చివాళ్లలా జాంబీల్లా ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. వాహనాలు మండుతున్నాయి. మరియు ఆ పొగ మధ్యలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను అచ్చం రిషీలాగే ఉన్నాడు. నల్లటి కోటు ధరించి ఆకాశం వైపు చూస్తూ రెండు చేతులు చాచి నవ్వుతున్నాడు. అతను చేతులు ఊపిన ప్రతిసారీ పక్కన ఉన్న భవనాలు పేకమేడల్లా కూలిపోతున్నాయి. వాడు నా నగరాన్ని శ్మశానం చేస్తున్నాడు, రిషి పళ్ళు కొరికాడు. విమానం లోపల ఉష్ణోగ్రత ఒక్కసారిగా పెరిగింది. కిటికీ అద్దాలు పగుళ్లిచ్చాయి. నియంత్రణ రిషి, నియంత్రణ, ధర్మ హెచ్చరించాడు. నువ్వు ఇప్పుడు కోల్పోతే మనం హైదరాబాద్ చేరకముందే ఈ విమానం పేలిపోతుంది. రిషి దీర్ఘంగా ఊపిరి తీసుకున్నాడు. సరే, మనం దిగుతున్నాం, నేరుగా యుద్ధభూమిలోకి. లొకేషన్ హైదరాబాద్, ట్యాంక్ బండ్. సమయం ఉదయం 7 గంటలు. నగరం ఒక యుద్ధ క్షేత్రంలా ఉంది. సైరన్ల మోత, హెలికాప్టర్ల శబ్దాలు, ప్రజల ఆర్తనాదాలు గాలిలో కలిసిపోయాయి. ఆకాశం నుండి ఒక కార్గో విమానం వేగంగా కిందకు దిగుతోంది. అది ల్యాండ్ అవ్వడానికి వీలైనంతగా రోడ్లు జామ్ అయిపోయాయి. మనం జంప్ చేయాలి, ధర్మ అరిచాడు. రిషి, విమానాన్ని హుస్సేన్ సాగర్లో క్రాష్ ల్యాండ్ అయ్యేలా చూడు. మనం ఇక్కడే దూకేద్దాం. రిషి తల ఊపాడు. నలుగురూ విమానం వెనుక తలుపు తెరిచి గాలిలో దూకారు. రిషి గాలిలో పడుతున్నప్పుడు తన చుట్టూ ఒక వాయుకవచాన్ని సృష్టించి నిధిని, అర్జున్ని, ధర్మని సురక్షితంగా నేలమీద దించాడు. విమానం దూరంగా నీళ్లలో పడింది. వారు నేలమీద అడుగుపెట్టగానే ఒక గుంపు వారివైపు దూసుకువచ్చింది. వారు సాధారణ మనుషులు కాదు. వారి కళ్లలో నల్లటి ద్రవం కారుతోంది. చర్మం మీద నల్లటి సిరలు ఉబ్బి ఉన్నాయి. BlackLotus వదిలిన న్యూరోవైరస్ ప్రభావమది. వాళ్లు మన వాళ్లు, వాళ్లను చంపకూడదు, రిషి అరిచాడు. కాని వాళ్లు మనల్ని చంపడానికి వస్తున్నారు. అర్జున్ వెనక్కు తగ్గాడు. ఆ గుంపులో ఒక వ్యక్తి ఇనుప రాడ్డుతో అర్జున్ మీదకు వచ్చాడు. రిషి తన ఎడమచేతిని ముందుకు చాపాడు. స్తంభించండి. ఒక చల్లటి గాలి వారి కాళ్లను తాకింది. క్షణంలో ఆ 100 మంది కాళ్లు నేలకు గడ్డకట్టుకుపోయాయి. వారు కదలలేక అక్కడే నిలబడిపోయారు.
ఇది రుద్ర పద్ధతి, చంపడం కాదు, ఆపడం, రిషి తనలో తానే అనుకున్నాడు. బాగా చేశావు రిషి, కాని అసలు విలన్ అక్కడున్నాడు. నిధి ట్యాంక్ బండ్ వైపు చూపించింది. అక్కడ బుద్ధ విగ్రహం పాదాల దగ్గర ఛాయ నిలబడి ఉన్నాడు. అతను రిషి రాకను గమనించాడు. ఛాయ నెమ్మదిగా చప్పట్లు కొట్టాడు. ఆ శబ్దం కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. వచ్చావా సోదరా, స్వాగతం, నీ నరకానికి స్వాగతం. ఛాయ గొంతు రిషి గొంతులాగే ఉంది కాని అందులో ఒక మెటాలిక్ రీవర్బ్ ఉంది. రిషి ముందుకు నడిచాడు. నువ్వు నా సోదరుడివి కాదు, నువ్వొక జబ్బు, నిన్ను నయం చేయడానికి వచ్చాను. నయం చేస్తావా? ఈ మనుషులను చూడు. ఛాయా ఒక చేతిని ఊపాడు. గాలిలో ఉన్న నల్లటి పొగ ఒక రాక్షసాకారంలో మారి పక్కనున్న ఒక బస్సును గాలిలోకెత్తింది. వీళ్లు నిన్ను ద్వేషిస్తున్నారు రిషి. న్యూస్ ఛానల్స్ అన్నీ నిన్నే విలనని చూపిస్తున్నాయి. నేను చేసిన ప్రతి హత్య నీ ఖాతాలో పడింది. నువ్వు హీరోవి కావు, నువ్వొక రాక్షసుడివి. జనం ఏమనుకుంటున్నారో నాకు అనవసరం, వాళ్లను కాపాడటమే నా ధర్మం, రిషి సమాధానమిచ్చాడు. అయితే చూద్దాం, నీ ధర్మం గెలుస్తుందో నా అధర్మం గెలుస్తుందో. ఛాయా గాలిలోకి ఎగిరాడు. అతని శరీరం నుండి నల్లటి పదార్థం వెలువడింది. అది పదునైన బాకులుగా మారి రిషివైపు దూసుకువచ్చాయి. రిషి తన కుడిచేతిని పైకి లేపాడు. అగ్ని! రిషి ముందు ఒక భారీ అగ్నిగోడ ఏర్పడింది. ఆ నల్లటి బాకులు అగ్నిలో కాలిపోయాయి. కాని ఆ పొగ మాత్రం అగ్నిని దాటుకుని రిషిని చుట్టుముట్టడానికి ప్రయత్నించింది. జాగ్రత్త రిషి, ఆ పొగ విషపూరితం, నిధి హెచ్చరించింది. రిషి గాలిలోకి ఎగిరాడు. అతను మరియు ఛాయ ఇప్పుడు ట్యాంక్ బండ్ పైన గాలిలో ముఖాముఖిగా ఉన్నారు. కింద అర్జున్, నిధి, ధర్మ వైరస్ సోకిన వాళ్లను ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. ఛాయా నవ్వుతూ, నువ్వు అగ్నిని వాడతావా? నేను శూన్యాన్ని వాడతాను అన్నాడు. అతను రెండు చేతులు కలిపాడు. అతని మధ్యలో ఒక చిన్న కృష్ణబిలంలాంటిది ఏర్పడింది. అది చుట్టూ ఉన్న కాంతిని, గాలిని పీల్చుకోవడం మొదలుపెట్టింది. రిషికి ఊపిరి ఆడట్లేదు. అతని అగ్ని ఆరిపోతోంది. ఆ బ్లాక్ హోల్ గురుత్వాకర్షణ శక్తి రిషిని లాగేస్తోంది. ఇది సాధ్యం కాదు, వాడికింత శక్తి ఎక్కడినుంచి వచ్చింది? రిషి ఆలోచించాడు. నా శక్తిని భయం నుండి వస్తుంది రిషి. నువ్వు ఎంత భయపడితే నేను అంత బలపడుతాను అరుస్తూ ఆ బ్లాక్ హోల్ని రిషి మీదకు విసిరాడు. రిషికి తప్పించుకునే మార్గం లేదు. అది అతన్ని తాకితే అతని శరీరం అణువులుగా విడిపోతుంది. ఆ క్షణంలో రిషికి ధర్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. ద్వంద్వాన్ని స్వీకరించు. అగ్ని మరియు మంచు, సృష్టి మరియు లయం రెండూ ఒక్కటే. రిషి కళ్ళు మూసుకున్నాడు. భయాన్ని వదిలేశాడు. అతను తన కుడి చేతిలో అగ్నిని, ఎడమచేతిలో మంచును తీసుకున్నాడు. రెండు చేతులు ఒక్కసారిగా దగ్గరకు తెచ్చాడు. ThermalShock. విపరీతమైన వేడి మరియు విపరీతమైన చల్లి ఒక్కసారిగా కలిస్తే పుట్టే ఒత్తిడి ఒక భారీ పేలుడును సృష్టించింది.
ఆ పేలుడు ఛాయా విసిరిన బ్లాక్ హోల్ని ఢీకొట్టింది. భూమ్! హైదరాబాద్ నగరం మొత్తం కంపించింది. హుస్సేన్ సాగర్ నీళ్లు సునామీలా ఎగిసిపడ్డాయి. బుద్ధ విగ్రహం కూడా కదిలిపోయింది. ఆకాశంలో ఒక తెల్లటి కాంతి వెలిగింది. అది ఎంత ప్రకాశవంతంగా ఉందంటే సూర్యుడు కూడా చిన్నబోయాడు. ఆ కాంతి తగ్గిన తర్వాత రిషి ఆకాశంలో నీరసంగా తేలుతున్నాడు. అతని బట్టలు చిరిగిపోయాయి. శరీరం నిండా గాయాలున్నాయి. అతని ఎదురుగా ఛాయ సగం శరీరం కోల్పోయి ఉన్నాడు. కాని ఆ నల్లటి ద్రవం మళ్లీ అతని శరీరాన్ని అతికించడానికి ప్రయత్నిస్తోంది. నువ్వు నన్ను చంపలేవు. ఛాయ గొంతు ఇప్పుడు విరిగిపోయిన రేడియోలా ఉంది. నేను నీ నీడను. నువ్వు ఉన్నంతకాలం నేను ఉంటాను. ఛాయ కిందకు చూశాడు. అక్కడ అర్జున్, నిధి ఒక పోలీస్ వ్యాన్ వెనుక దాక్కుని ఉన్నారు. నిన్ను చంపలేకపోతే నీకు ప్రాణమైన వాళ్లను చంపుతాను. ఛాయ ఒక్కసారిగా కిందకు దూకాడు. Dive bomb. అతను నేరుగా అర్జున్ ఉన్నవైపు వెళుతున్నాడు. అర్జున్, పక్కకు తప్పుకో! రిషి అరిచాడు. కాని రిషి చాలా ఎత్తులో ఉన్నాడు. అతను అక్కడికి చేరేలోపే ఛాయ అర్జున్ని చంపేస్తాడు. రిషికి ఇప్పుడు ఒకే ఒక మార్గముంది: కాలంతో ఆటలాడటం. హిమాలయాల్లో రుద్రుడు అతనికి చూపించిన ఒక అత్యున్నత విద్య. కాని దాని వెల స్మృతి. వద్దు రిషి, అది వాడద్దు. రిషి మెదడులో ధర్మ గొంతు వినిపించింది. టెలిపతి. నువ్వు అర్జున్ని కాపాడితే అర్జున్ ఎవరో నువ్వు మర్చిపోతావు. రిషి కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను కింద ఉన్న తన స్నేహితుణ్ణి చూశాడు. చిన్నప్పట్నుంచీ తన కష్టసుఖాల్లో తోడున్న మిత్రుడు. నాకు నువ్వు గుర్తులేకపోయినా పర్లేదురా, నువ్వు బ్రతికుంటే చాలు. రిషి తన మూడో నేత్రాన్ని, థర్డ్ I, pineal గ్లాండ్ని పూర్తిగా తెరిచాడు. అతని నుగుతి మధ్యలో నుండి ఒక అదృశ్య కిరణం వెలువడింది. కాలస్తంభన, TimeFreeze. ప్రపంచం మొత్తం గ్రే స్కేల్లోకి మారిపోయింది. గాలిలో పడుతున్న వర్షపు చినుకులు ఆగిపోయాయి. ఎగురుతున్న పక్షులు ఆగిపోయాయి. అర్జున్ మీద పడబోతున్న ఛాయ గాలిలోనే ఒక బొమ్మలా నిలబడిపోయాడు. రిషి ఒక్కడే కదులుతున్నాడు. కాని అతని శరీరం వేగంగా కృశించిపోతోంది. అతని జుట్టులో అక్కడక్కడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. తన ఆయుష్షుని, జ్ఞాపకాలను ఇంధనంగా వాడుతున్నాడు. రిషి మెరుపు వేగంతో కిందకు వచ్చాడు. అతను ఛాయ ముందు నిలబడ్డాడు. నీ ఆట కట్టింది. రిషి తన చేతిని ఛాయ ఛాతీలో పెట్టాడు. అతను అగ్నిని కాదు, మంచును కాదు, స్వచ్ఛమైన ప్రాణశక్తిని ఛాయ లోపలికి పంపించాడు.
చీకటి వెలుతుర్ని తట్టుకోలేదు. ఛాయ శరీరం లోపలి నుండి వెలగడం మొదలైంది. నో! ఛాయ అరిచాడు. ఆ అరుపులో వేల గొంతులు వినిపించాయి. రిషి చేతిని వెనక్కి తీసుకోగానే కాలం మళ్లీ మామూలుగా తిరగడం మొదలైంది. ఛాయ శరీరం పగిలిపోయింది. నల్లటి ద్రవం ఆవిరైపోయి తెల్లటి పొగగా మారి గాలిలో కలిసిపోయింది. అదే సమయంలో నగరంలో వైరస్ సోకిన ప్రజలందరూ స్పృహ తప్పి పడిపోయారు. వారి కళ్లల్లో ఉన్న నలుపు రంగు పోయింది. రిషి మోకాళ్లమీద కూలిపోయిబడ్డాడు. యుద్ధం ముగిసింది. నిశ్శబ్దం ఆవహించింది. అర్జున్ పరిగెట్టుకుంటూ వచ్చాడు. రిషీ, రిషీ, లేరా, మనం గెలిచాం! ఆ రాక్షసుడు పోయాడు! నిధి కూడా వచ్చింది. ఆమె వెంటనే రిషి పల్స్ చెక్ చేసింది. హార్ట్బీట్ వీక్గా ఉంది, కాని ప్రాణానికి ప్రమాదం లేదు. రిషి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు ఇప్పుడు సాధారణ నలుపు రంగులో ఉన్నాయి. ఆ నీలి మెరుపు లేదు, ఆ అగ్ని వలయం లేదు. చాలా స్వచ్ఛంగా, అమాయకంగా ఉన్నాయి. అర్జున్ రిషిని హత్తుకున్నాడు. ఒరేయ్, నన్నెంత భయపెట్టావురా! నువ్వు సూపర్ హీరోవిరా! రిషి అర్జున్ వైపు చూశాడు. అతని ముఖంలో ఎటువంటి భావం లేదు. అతను అర్జున్ చేతిని మెల్లగా పక్కకు తీశాడు. అర్జున్ నవ్వు ఆగిపోయింది. ఏంటి రిషి, ఎందుకలా చూస్తున్నావ్? రిషి నిధివైపు చూశాడు. ధర్మవైపు చూశాడు. చివరిగా అర్జున్ వైపు చూశాడు. అతని పెదవులు కదిలాయి. మీరు ఎవరు? ఆ రెండు పదాలు అర్జున్ గుండెను పగలగొట్టాయి. ఒరేయ్, నేను అర్జున్నిరా, నీ దోస్తుని. మనం చిన్నప్పట్నుంచి. అర్జున్ గొంతు పూడుకుపోయింది. నిధి కళ్లలో నీళ్లు వచ్చాయి. అతను కాలస్తంభనా వాడాడు. ధర్మ చెప్పింది నిజమే. అతను తన గతాన్ని బలిచ్చాడు. ధర్మ రిషి దగ్గరకు వచ్చి అతని తలమీద చెయ్యి పెట్టాడు. అతని ఆత్మ ఇంకా అక్కడే ఉంది. కేవలం జ్ఞాపకాల పొరలు చెరిగిపోయాయి. ఇది తాత్కాలికమా లేక శాశ్వతమా అనేది కాలమే నిర్ణయిస్తుంది. దూరంగా సైరన్ల మోత వినిపిస్తోంది. మిలిటరీ వాహనాలు, పోలీసులు ట్యాంక్ బండ్ వైపు వస్తున్నారు. హెలికాప్టర్లు వారి తలపై తిరుగుతున్నాయి. అక్కడ అతనే ఆ టెర్రరిస్ట్, అరెస్ట్ చేయండి! ఒక ఆఫీసర్ మైక్లో అరిచాడు. నిధి లేచి నిలబడింది. వాళ్లు రిషీని అరెస్ట్ చేస్తే వాడిని ప్రయోగశాల ఎలుకలా వాడతారు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కాని రిషీకి మనం ఎవరో కూడా తెలియదు. వాడు మనతో వస్తాడా? అర్జున్ ఏడుస్తూ అడిగాడు.
రిషి ఆశ్చర్యంగా చుట్టూ చూస్తున్నాడు. పోలీసులు తుపాకులు గురిపెట్టడం చూసి భయపడ్డాడు. అతను తెలియకుండానే అర్జున్ వెనుక దాక్కున్నాడు. జ్ఞాపకాలు పోయినా ఉపచేతన మనస్సులో, సబ్కాన్షియస్ మైండ్లో అర్జున్ రక్షకుడు అనే భావన ఇంకా మిగిలి ఉంది. ధర్మ ఒక స్మోక్ బాంబును నేలకేసి కొట్టాడు. దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. పదండి, ఇప్పుడే. పొగ తగ్గేసరికి అక్కడ ఎవరూ లేరు. కేవలం బుద్ధ విగ్రహం సాక్షిగా జరిగిన యుద్ధానికి ఆనవాళ్లు మరియు నేలమీద పడి ఉన్న ఒక పింక్ టెడ్డీబేర్, మొదటి ఎపిసోడ్లో రిషి కాపాడిన పాపది మాత్రమే మిగిలి ఉన్నాయి. 3 నెలల తర్వాత. లొకేషన్: కేరళలోని ఒక మారుమూల గ్రామం. దట్టమైన అడవుల మధ్య ఒక చిన్న ఆయుర్వేద ఆశ్రమం. రిషి ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. అతను ప్రశాంతంగా ఉన్నాడు. దూరంగా అర్జున్, నిధి అతన్ని గమనిస్తున్నారు. డాక్టర్లేమంటున్నారు? అర్జున్ అడిగాడు. అతని మెదడు కొత్త కనెక్షన్స్ని ఏర్పర్చుకుంటోంది. పాత జ్ఞాపకాలు తిరిగి రాకపోవచ్చు. కాని అతను కొత్తగా నేర్చుకుంటున్నాడు. ముఖ్యంగా అతని శక్తి ఇప్పుడు నిద్రాణంగా ఉంది. మంచిదే, వాడు సాధారణ మనిషిలా బ్రతికితే చాలు, అర్జున్ అన్నాడు. అంతలో ఆశ్రమం గేటు దగ్గర ఒక పోస్ట్మ్యాన్ వచ్చాడు. రిషి ఎవరండి? ఒక ఉత్తరం వచ్చింది. అర్జున్ వెళ్లి ఆ ఉత్తరం తీసుకున్నాడు. దానిమీద ఎటువంటి అడ్రస్ లేదు. కేవలం ఒక నల్లటి తామరపువ్వు ముద్ర ఉంది. అర్జున్ గుండె ఆగిపోయినట్టయింది. అతను దాన్ని చించి చూశాడు. అందులో ఒకే ఒక లైన్ రాసి ఉంది. నీడను చంపగలవు, కాని చీకటిని కాదు. ఆట ఇప్పుడే మొదలైంది. గురూజీ. అదే సమయంలో ధ్యానంలో ఉన్న రిషి హఠాత్తుగా కళ్ళు తెరిచాడు. అతని కుడికన్ను ఒక్క క్షణంపాటు ప్రకాశవంతమైన బంగారు రంగులో, గోల్డెన్ కలర్లో మెరిసింది. ఇది రుద్రుడి రంగు కాదు. ఇది అంతకంటే ఉన్నతమైన శక్తి. రిషి పెదవుల మీద ఒక చిన్న చిరునవ్వు మెరిసింది. నేను సిద్ధం. తరువాత ఏమి జరిగిందో తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్ను వినేసెయ్యాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తరువాత ఎపిసోడ్లు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. Thank you for watching.